Waaree Renewable Technologies Limited mid cap కేటగిరీకి చెందిన ENERGY SECTOR స్టాక్. రెండు వేల ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ సెప్టెంబర్తో ముగిసిన Q two రిజల్ట్స్లో మంచి రిజల్ట్స్ ప్రకటించింది. కంపెనీ నెట్ ప్రాఫిట్ నూట పదిహేడు పర్సెంట్ పెరిగి నూట పదహారు కోట్లకు చేరింది. అలాగే రెవెన్యూ నలభై ఏడు పర్సెంట్ పెరిగి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లకు చేరింది. గత ఆరు నెలల్లో నలభై ఆరు పర్సెంట్ లాభాన్ని అందించింది ఈ company. Company current market price వచ్చి పన్నెండు వందల నలభై మూడు రూపాయలు. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ వచ్చి పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక కోట్లుగా ఉంది. కంపెనీ గురించి చూస్తే, Waaree Renewable Technologies Limited solar power projects కన్స్ట్రక్షన్లో స్పెషాలిటీ కలిగిన ఇండియన్ కంపెనీ. అలాగే ఈ కంపెనీ ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ వంటి సెక్టార్లో కూడా బిజినెస్ నిర్వహిస్తూ ఉంటుంది. ఈ కంపెనీ ఫైవ్ ఇయర్స్లో ముప్పై మూడు వేల పర్సెంట్ లాభం ఇన్వెస్టర్స్కు అందించింది.